మీతో పాటుగా అందరికీ కూడా సుఖమై ఉండాలని అది మాది కోరిక.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం అశ్వాపురం మండలంలో తుమ్మల చెరువు సాగునీటి ప్రాజెక్టు కింద నెల్లిపాక వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో ఎనిమిది ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనుగోలు కొనసాగుతున్నట్లు సొసైటీ కార్యదర్శి వెంకటేశ్వర్లు తెలిపారు. బస్తాలు, తుర్పార యంత్రాలు, లారీ లిఫ్టింగ్ సౌకర్యాలతో వేగంగా ప్రక్రియ జరుగుతుండగా ఇప్పటి వరకు ముప్పై వేల క్వింటాళ్ల ధాన్యం కొనుగోలు చేసి ఇంకా సుమారు డెబ్బై వేల క్వింటాళ్ల కొనుగోలు చేయాల్సి ఉందని చెప్పారు.
నా పేరు వెంకటేశ్వర్లు, సిఇఓ పిఎస్ఎస్ నెల్లిపాక, అశ్వాపురం మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మా సంఘ పరిధిలో ఎనిమిది ధాన్యం కొనుగోలు కేంద్రాలు నిర్వహిస్తున్నాం. ప్రతి సీజన్లో కూడా ఈ ఖరీఫ్ సీజన్లో ప్రతి సంవత్సరం ఇంతకుముందు చేసిన పరిధిలో తీసుకుంటే లక్ష క్వింటాలకి మేము ఎవ్రీ ఇయర్ రీచ్ అవుతున్నాం. బట్ ఈ సంవత్సరం ఏంటంటే కొంచెం రైతులకి అకాల వర్షాల కారణంగా కోతలకు ముందు వర్షాలు పడి దిగుబడులు బాగా తగ్గాయి. ఈ టైంలో మేము దాదాపుగా మా ధాన్యం సేకరణ అరవై అరవై వేల అరవై నుంచి డెబ్బై వేల క్వింటాలు సేకరణ చేసి ఉండాలి. బట్ ఇప్పటికి మాకు ముప్పై వేల క్వింటాలు మాత్రమే సేకరణ చేసాం. అంటే మా టార్గెట్లో ఇంకా డెబ్బై పర్సెంట్ చేయాలి, డెబ్బై శాతం చేయాలి. కానీ ఇక్కడ ఉన్న ధాన్యం హీప్స్ని పరిగణలో తీసుకుంటే అన్ని సెంటర్ల మీద కలిపి మా అంటే ఇంకొక నలభై వేల క్వింటాలు అవుతాయి అప్రాక్సిమేట్లీ. అంటే ఓవరాల్గా డెబ్బై నుంచి ఎనభై వేల క్వింటాలు మాత్రమే అవుతుంది. అంటే గతంలో మేము చేసిన ధాన్యం సేకరణ టార్గెట్ కంటే ఈ సంవత్సరం ధాన్యం సేకరణ టార్గెట్ తగ్గుతుంది. దానికి కారణం ఏంటంటే అకాల వర్షాలు పడి రైతులకి ఆ.